హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి కొన్ని మందార పూలు అయితే కట్ చేసుకున్నాను. ఆల్రెడీ ఫ్లవర్స్ అయితే చాలా వరకు తగ్గిపోయాయని చెప్తూ ఉన్నాను కదా, మళ్ళీ చూద్దాము, వస్తూనే ఉంటాయి. ఇక ఇది కొద్ది రోజులు మాత్రమే, ఇది ఆకురాలే కాలం కదా, అందు గురించని చాలా వరకు ఫ్లవర్స్ అయితే తగ్గిపోయాయి. ఇక ఇక్కడ వచ్చేసి అసలు వంకాయలు ఈ మధ్యలోనే కట్ చేశాను కదా నేను, ఎన్ని రోజులు అవ్వలేదు మరి వంకాయలు కట్ చేసి కూడా. ఎప్పుడు అండి ఒక రెండు మూడు రోజులకు ఒకసారైనా సరే ఇట్లా వస్తూనే ఉంటాయి. అసలు ఒక రెండు మొక్కలు ఉంటే చాలనిపించింది నాకు. ఇక నేను పోయినసారి హార్వెస్ట్లో అయితే ఒక హాఫ్ కేజీ వరకు వంకాయలు వచ్చాయి కదా, మరి ఇప్పుడైతేనేమో ఒక రెండు చాలా చిన్నగా ఉన్నాయని వదిలేశాను అదే రోజు. ఇక ఇప్పుడు అవే కాస్త పెద్దగా అయ్యాయి. ఇక అంతేకాకుండా మరి ఇవి తెంపితేనే ఇప్పుడైతే చాలా పిందెలు ఉన్నాయి ఈ ప్లాంట్కి. మరి అవి కూడా ఇవి ఇట్లాంటివి తెంపేస్తే అవి కూడా పెద్దగా అయిపోతాయి. అవైతే ఇంకా చాలా ఎక్కువనే ఉన్నాయి పిందెలన్నీ కూడా. ఇక ఇక్కడ వచ్చేసి ఇది పడి వచ్చిన కాకరపాదు. మరి దీనికైతే ఒక్కొక్కసారి చాలా చిన్న చిన్న కాకరకాయలు వస్తాయండి పాదుకి, అంటే పడి వచ్చిన దాంట్లోనే అవి కూడా చాలా మంచి అంట. కానీ నాకు తెలియక ఇంతకుముందు ఒకసారి అయితే దాన్ని తీసేసాను, ఏంటిది అంత పండుగ అయిపోయి రాలిపోతున్నాయి అనేసి. కానీ ఆ వెరైటీ అయితే చాలా చిన్నగా ఉండే అండి. మరి ఈసారి ఏమో నాకు వాటి గురించి తెలిసాక ఇప్పుడు ఎదురు చూస్తున్నాను ఆ ప్లాంట్ వస్తే బాగుండు అని. ఇక ఇవైతే సైజు బాగానే వచ్చాయి. ఇక దీనికి మూడు మాత్రమే ఇట్లా పెద్దగా అయ్యాయి. ఆ మూడిట్లో ఇంకొకటి కూడా కాస్త చిన్నగా అనిపిస్తుంది. పోనీ ఒక టూ డేస్ వదిలేస్తే సరిపోతుంది అనుకున్నాను, కానీ పిందెలు అయితే చాలా బాగా వచ్చాయి. మరి చూడాలి ఈ దీన్ని కూడా ఎంతవరకు మరి మంచిగా వస్తాయి అన్నది కూడా. ఎందుకంటే కాకరకాయ చెట్టుకైతే చాలా మంచి కాకరకాయలు వస్తాయి అనేసి, అంటే నేను ఇంతకుముందు అయితే ఎప్పుడు కూడా ఈ ప్లాంట్ పెంచలేదు. ఇక ఎప్పుడన్నా పడి వస్తే కనుక ఇవి ఎంత బా మరి వస్తాయో రావో అని నేను ఎప్పుడు కూడా కాకరకాయ ప్లాంట్స్ అన్నీ పీకేసేదాన్ని. ఇక ఈసారి అయితే పర్వాలేదు అనిపించింది, ఎందుకంటే పడి వచ్చిన పాదుకి ఇట్లా రెండు రెండు వచ్చాయి అనుకోండి డే బై డే అది కూడా బాగానే అనిపిస్తుంది కదా. అందు గురించి అనేసి ఈసారి అయితే మొక్కను మంచిగా పెంచుతున్నాను. ఇక మరి ఈరోజు రెండు సార్లు అయితే హార్వెస్ట్ చేశాను. అదేంటంటే ఇదేమో మార్నింగ్, ఇక మరి ఇంక పైన కూడా కొంచెం హార్వెస్ట్ ఉంది, కాకపోతే అదంతా కూడా మళ్ళీ ఈవినింగ్ చేశాను. ఇక ఈడొచ్చేసి బీరపాదికైతే పిందెలు బాగా వస్తున్నాయి, అట్లాగే ఒక్కొక్కటిగా పెద్దగా అవుతున్నాయి. మరి చూడాలి, ఎందుకంటే మరి దీనికి బలం కానీ సరిపోవట్లేదా ఏంటి అర్థం కాలేదు నాకు. కాస్త కంపోస్ట్ అయితే వేసి చూస్తాను, మరి ఉన్నాయి కూడా మంచిగా పెరుగుతాయేమో. ఇక ఇందులో రెండు వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒకటి వచ్చేసేమో ఇది గుత్తి బీర అంటారు కదా ఇదండి. ఇంకొకటేమో లాంగ్ వెరైటీ ఉంది. అన్నీ కలిపి ఒక దాంట్లోనే పెట్టేశాను. ఇక ఇది వచ్చేసి సాయంత్రము మళ్ళీ మొక్కలకు నీళ్ళు పట్టడానికి వస్తాం కదా, ఫ్లవర్స్ ఏమో పూజకు అనేసి పొద్దున్న ఫ్లవర్స్ తెంపడానికి వచ్చినప్పుడు అవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసాను. కాకరకాయ చి అట్లాంటివి, ఇంకా కొన్ని ఆకుకూరలు కూడా తెంపానండి. ఇక ఇవి వచ్చేసి చిక్కుడుకాయలు. ఇంకా ఇదైతే థర్డ్ టైం హార్వెస్ట్ చిక్కుడైతే. ఇక ఇవి కూడా మంచిగా విత్తనాలు బాగా వచ్చాయి. మరి ఇది కూడా ఎంతవరకు అంటే సీజన్ అయిపోయి అయిపో ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. దీనికి అయిపోయే లోపల ఇంకా ఇది ఎన్నిసార్లు మంచిగా వస్తున్నాయా చూసుకోవాలి. ఎందుకంటే ఈ విత్తనం సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇవి ఈ వెరైటీ అయితే చాలా బాగుంది. ఇక మనం ఇట్లాంటి వెరైటీస్ అనుకోండి, ఒక్కొక్కసారి మనం మార్కెట్ నుంచి కూడా తెచ్చి మన ఇష్టం ఉన్నది అంటే మార్కెట్లో కూడా ఇప్పుడు రెండు మూడు రకాలు దొరుకుతూ ఉంటాయి కదా, మనకు నచ్చిన వెరైటీ సీడ్స్ కానీ వేసుకున్నామంటే అవైతే బాగా వస్తాయి. ఇక కాకపోతే మంచిగా ముదిరిపోయినవి కాయలు మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇక్కడ కూడా నేను ఒక్కొక్కటి చూసి మరీ కట్ చేస్తున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని విత్తనాలు ఫామ్ అవ్వలేదు. చిక్కుడు బాగానే పెరిగింది కానీ విత్తనాలు ఫామ్ అవ్వడానికైతే కొద్దిగా టైం పడుతుంది. మరి ఇవన్నీ కూడా మంచిగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఏం లేదండి, జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్నే మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ మీకు చూపించాను కదా పోయినసారి హార్వెస్ట్ చేసినప్పుడైతే. మరి ఎన్ని రోజులు అవుతుంది, ఒక త్రీ ఫోర్ డేస్ అవుతున్నట్టుంది అంతే. మరి అంత మాత్రం లోపే బాగా వచ్చాయి చిక్కుడైతే. ఇక నాకు కూడా ఈసారి బాగా వస్తున్నాయి. చిక్కుడుని పెంచడం కూడా చాలా కష్టం అసలు. పోయినసారి అయితే నేను అసలు సరిగా పెంచలేకపోయాను, ఎందుకంటే ఆ పేనుబంకను వదిలించలేక నాకు చాలా బేజారు వచ్చేసింది. ఇంకా ఆ ప్లాంట్నే పీకేశాను. ఇక ఇక్కడ టమాటాలు కూడా మంచి పెద్ద పెద్ద సైజులో వస్తున్నాయి. ఈ టమాటా ప్లాంట్స్ కూడా మరి పాతవి కదా, కాస్త ఎండిపోయినట్టుగా అవుతున్నాయి. మరి ఎండిపోయినంత వరకు ఇవి మంచిగా కట్ చేసేయాలి. కట్ చేసి మళ్ళీ అక్కడి నుంచి కొత్త కొమ్మలు పుట్టుకొస్తాయి. అప్పుడు మంచిగా పెరిగి మళ్ళీ టమాటాలు కూడా బాగా వస్తాయి. కానీ ఈసారి అయితే నాకు మంచిగా వచ్చాయండి టమాటాలు అయితే. అసలు నేను ఎప్పుడైనా సరే ఇట్లా కచ్చి కచ్చిగా ఉన్నప్పుడే తెంపేస్తున్నాను కదా, అందుకోసం మరీ రెండు మూడు రెండు మూడు డైలీ తెంపుతున్నప్పుడు ఏం చూపించలేము కదా, అందు గురించి అని నేను ఎప్పటికప్పుడే తెంపేస్తున్నాను. అది కూడా పక్షుల భయం కానీ ఎప్పుడు చెప్తూ ఉన్నాను కదా. ఇక ఈ సపోటా ప్లాంట్కి చూడండి, ఇది కాస్త పండుగ అంటే కొద్దిగా మెత్త మెత్తగా అనిపిస్తుంది, అందు గురించి అని దీన్ని తెంపేశాను. ఇక ఇది సైజు కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే ఒక వన్ టూ డేస్ మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచిగా పండిపోతది. ఇక ఈరోజు హార్వెస్ట్ కూడా అండి. పొద్దునేమో పూలు, కాకరకాయలు, ఆ, వంకాయలు అవి. ఇక ఇప్పుడు సాయంత్రం ఏమో ఈ చిక్కుడు తెంపాను. ఇక దొండ కూడా మొన్ననే కదా చిక్కుడు దొండ ఇవన్నీ కూడా కట్ చేశాను. ఇక్కడ ఇప్పుడు చూడండి అన్నీ కూడా పిందెలైతే ఉన్నాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.